Welcome to Mega9TV. నేను కావ్య. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో పాదచారులకు, వాహనదారులకు ఎండ తీవ్రత నుంచి ఉపశమనం కలిగించడం కోసం tirupati ఎమ్మెల్యే arani srinivasulu వినూత్న ప్రయత్నం చేస్తున్నారు. tirupatiలోని వివిధ ప్రాంతాల్లో గ్రీన్ మ్యాట్లను ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే arani srinivasulu పిలుపునిచ్చారు. Tirupati ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో స్థానిక భవానీనగర్ కూడలిలో ట్రాఫిక్ పోలీసులు, నగరపాలక సంస్థ అధికారుల సహకారంతో నూతన ఏర్పాటు చేసిన గ్రీన్ మ్యాట్లను ఆయన ప్రారంభించారు. అందుకు సహకరిస్తున్న దాతలకు ఎమ్మెల్యే ఆరణి అభినందనలు తెలియజేశారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాదేవదేవత
tirupati నగరంలో, tirupati పట్టణంలో ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా కలిసి ఐకమత్యంతో ప్రతి సిగ్నల్ దగ్గర, tirupati ప్రధాన కూడలిలో సిగ్నల్స్ దగ్గర పైన రూఫ్ టాప్ గ్రీన్ మ్యాట్ వేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఈరోజు పూజా కార్యక్రమం స్టార్ట్ చేసి మొదలు పెట్టడం కూడా జరిగింది. అందులో మొట్టమొదటిగా ఈ లీలా మన భవానీ నగర్ కూడలిలో ఈ సర్కిల్లో ఈ యొక్క కార్యక్రమం, ఈ కూడలిలో ఈ సిగ్నల్ లైట్లలో ఈ భక్తులకు సిగ్నల్ పడేటప్పుడు ఎండ లేకుండా చాలా ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా పర్మనెంట్గా 3 నెలలు కావచ్చు, 4 నెలలు కావచ్చు, అది కొనుక్కొని సొంతంగా వేశారు. అది ఎప్పటి వరకు ఉంటుందో అంతవరకు ఆ రూఫ్ టాప్ అంతవరకు కూడా ఎట్లే పెడతామనేసి కూడా చెప్పడం చాలా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ సిగ్నల్ దగ్గర వేచి ఉండు భక్తులకు ఈ అంతరాయం కలగకుండా, ఎండలు తగలకుండా ఉండే విధంగా చేయడం చాలా సంతోషం అనేసి కూడా భగవంతుని కోరుకుంటూ ఆర్యవైశ్యులకు అన్ని విధాల ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
tirupati పట్టణంలో మనందరికీ తెలుసు ఎండ వేడిమి ఎలా ఉందనేది. ఈ ఎండ కోసము అంటే సిగ్నల్స్ దగ్గర స్టాప్ చేసినప్పుడు పాదచారులు కానీ స్కూటర్లో వెళ్ళే వాళ్ళకి ఈ రూఫ్ టాప్ ఒకటి గ్రీన్ మ్యాట్ వేయాలనేసిన ఒక ఆలోచన మా ఆర్యవైశ్య సంఘంలో మా సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మన శాసనసభ్యుల గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే మున్సిపల్ అధికారులు కూడా వాళ్ళకి మాకు కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పోలీస్ అధికారులు కూడా మంచి కార్యక్రమం అండి అని వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయడం అనేది చాలా శుభపరిణామంగా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము మా ఆర్యవైశ్యులందరినీ అభినందిస్తూ అలాగే వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.